హలో, నేను మీ శేషరావు. nari nari naduma murari, ఇది శర్వానంద్ తీసినటువంటి సినిమా హీరోగా. ఇదే టైటిల్ తోటి balakrishna గారు nari nari naduma murari సినిమా ఉంది. ఆ cinema super hit, super duper hit cinema బాలయ్యది. అందుకే ఆ టైటిల్ ఫైనల్ చేసేటప్పుడు శర్వానంద బాలయ్యని కలిశారట పర్మిషన్ కోసం. అనుమతిస్తూ అసలు ఆ సినిమా క్లాపే నేనే కొడతానని చెప్పి దీవించారు. అందుకే ఇప్పుడు nari nari naduma murari hit talk రావడంతో ఫోన్ చేసి బాలయ్య గారితో సంతోషాన్ని పంచుకున్న సందర్భంగా శర్వానంద్ పరువు నిలిపావు అని చెప్పేసి అన్నారంట. పరువు నిలిపావు సూపర్ అని చెప్పి అన్నారంట. అంతేకాదు, ఆ సినిమాకి వస్తున్నటువంటి టాక్ కారణంగా థియేట్రికల్ రన్ పెరుగుతుంది, day by day, day by day పెరుగుతుందని చెప్పి టాలీవుడ్లో నడుస్తున్నటువంటి చర్చ. ఇప్పటి వరకు భర్త మహాశయులకు విజ్ఞప్తి, anaganaga oka rju, అలాగే మన శంకర వరప్రసాద్, nari nari naduma murari, ఈ నాలుగు సంక్రాంతి బరిలో నిలిచాయి. రాజాసాబు సంక్రాంతి కంటే ముందు రిలీజ్ అయింది, అది నిలవలేదు, నిలబడలేకపోయింది, థియేట్రికల్ రన్ కొనసాగించలేకపోయింది. అయితే ఆ సినిమా ఫ్లాప్ కావడంతో మనశంకర వరప్రసాద్కి బాగా కలిసి వచ్చింది. దానికి తగ్గట్టు వ్యూహాత్మకమైనటువంటి ప్రచారం అనిల్ రావిపూడి ఆ సినిమాకి చేశారు. సినిమాలో బలమైనటువంటి కథ లేకపోయినప్పటికీ కథనాన్ని అద్భుతంగా నడిపారు. దాంతో చిరంజీవి గారికి మరొక బ్రేక్ వచ్చింది ఇప్పుడు. ఎందుకనంటే చాలా కాలంగా ఆయన హిట్ను అందుకోలేకపోయారు. ఒక రకంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీలో ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయి ఒక్కసారిగా డిజాస్టర్స్ తోటి కొట్టుమిట్టాడుతున్నటువంటి సమయంలో అనిల్ రావిపూడి ఒక బూస్టప్ ఇచ్చారు చిరంజీవి గారికి. అయితే అనిల్ రావిపూడి స్ట్రెంత్కి చిరంజీవి గారి క్రేజ్ తోడు కావడంతో అనూహ్యమైనటువంటి కలెక్షన్స్ని రాబడుతుంది ఆ సినిమా. ఇప్పటికే దాదాపు 325 కోట్ల రూపాయలకు పైగా రాబట్టింది ఆ సినిమా అని చెప్పి చెప్తున్నారు. చిరంజీవి గారి మొత్తం సినిమా కెరీర్లో ఇది ఒక రికార్డు. గతంలో ఏ సినిమా కూడా ఇంత కలెక్షన్స్ చేయలే. చివరికి ఈ మధ్యకాలంలో అల్లు కాంపౌండ్కి మెగా కాంపౌండ్కి గ్యాప్ ఉందనుకున్నటువంటి టాక్ కూడా ఇప్పుడు టోటల్గా మాయమైపోయింది. ఎందుకంటే అల్లు అరవింద్ గారు ఒక కితాబు ఇచ్చారు, బావా ఒకప్పుడు ఘరానా మొగుళ్ళో ఎంత క్రేజు ఉందో ఇప్పుడు మళ్ళా అదే క్రేజులోకి వచ్చావు అని చెప్పి ఆయన ప్రశంసించడం, అలాగే చిరంజీవి గారి ఇంటికి వచ్చి ఆయన అభినందించడం, తర్వాత ఈ ఫంక్షన్స్ మన శంకర వరప్రసాద్ హిట్ అయిన తర్వాత సెలబ్రేషన్స్లో అల్లు ఫ్యామిలీ పార్టిసిపేట్ చేయటం, ఇవన్నీ ఆయన హిట్ కొట్టాడు కాబట్టి మనం చూస్తూ ఉన్నాం. పైగా అనూహ్యమైనటువంటి కలెక్షన్స్. సాధారణంగా అనిల్ రావిపూడి సినిమా ఎంత కలెక్షన్స్ చేస్తుంది అనేది మనం సంక్రాంతికి వస్తున్న సినిమాని గత ఏడాది చూసాం. దానికి మించినటువంటి కలెక్షన్స్ ఇప్పుడు ఉన్నాయి. అంటే అనిల్ రావిపూడి రికార్డ్ని ఆయనే ఆయన రికార్డుని బ్రేక్ చేసుకున్నాడు. దానికి కారణం మెగా హీరో చిరంజీవి గారికి ఉన్నటువంటి క్రేజ్. ఆ క్రేజు ప్లస్ ఇది రెండు కలిసి వచ్చినాయి కాబట్టి హిట్ టాక్ వచ్చింది. అయితే మనశంకర వరప్రసాద్ రిలీజ్ అయిన తర్వాత భర్త మహాశయులకు విజ్ఞప్తి అనేది రిలీజ్ అయింది, రవితేజ హీరో. అది హిట్టే, హిట్ టాకే వచ్చింది. సినిమా కూడా హిట్టే, ఎక్కడ బోర్ లేదు, హిట్ సినిమానే. సేమ్ ఫార్ములా మనశంకర వరప్రసాద్ ఫార్ములా ఏందో దీనికి కూడా అదే ఫార్ములా ఉంది. కానీ వన్ డే డిలే కారణంగా డిలే అయ్యింది రిలీజు. ఆ కారణం చేత భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా ఈ మెగా హిట్ తోటి కొంత కలెక్షన్స్ని నష్టపోవాల్సి వచ్చింది వాస్తవంగా చెప్పాలంటే. అదే భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా ఏ 9వ తారీఖును లేదా 10వ తారీఖును రిలీజ్ అయినట్టయితే వేరే విధంగా ఉండేది సిట్యువేషన్. దాంతోపాటు anaganaga oka rju, అలాగే nari nari naduma murari ఇవి కూడా లేట్గా రిలీజ్ అయింది. 13, 14 తారీఖులో రిలీజ్ అయింది. 14 తారీఖు ఒకే రోజు రిలీజ్ అయింది. కానీ థియేటర్లో దొరకల. ఉన్నటువంటి థియేటర్లోనే ఈ సినిమాల్ని రిలీజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే మెగా హీరో చిరంజీవి గారు ఆయన సినిమా థియేటర్కల్ రన్ కొనసాగుతున్నప్పుడు తీసేయడానికి ఎవరు ధైర్యం చేయరు. డిస్ట్రిబ్యూటర్స్ అసలు ఒప్పుకోరు, ఎగ్జిబిటర్స్ అంతకన్నా ఒప్పుకోరు, ప్రేక్షకులు థియేటర్లను ధ్వంసం చేస్తారు. అందుకే థియేటర్కల్ రన్ చిరంజీవి గారిది ఉన్నప్పుడు ఆ థియేటర్లని ఖాళీ చేసి వేరే సినిమాలకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అదే జరిగింది nari nari naduma murari విషయంలో కానీ, లేదా anaganaga oka rju విషయంలో కానీ, భర్త మహాశయులకు విజ్ఞప్తి విషయంలో కూడా అదే జరిగింది. అందుకే రవితేజ నటించినటువంటి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనేటువంటి సినిమాకు కలెక్షన్స్ తగ్గాయి. హిట్ టాక్ వచ్చింది, దానికి తగిన విధంగా కలెక్షన్స్ అయితే రాబట్టలేకపోయింది. ఇక anaganaga oka rju ఆ సినిమా హిట్ టాక్ వచ్చింది, కలెక్షన్స్ కూడా రాబడుతూ ఉంది. అయితే థియేట్రికల్ రన్ను అనేది పెరుగుతుందా తగ్గుతుందా అని అంటే థియేట్రికల్ రన్ను పెరుగుతుంది anaganaga oka రాజుకి. అలాగే nari nari naduma murari కి ఈ రెండు సినిమాల కంటే కూడా థియేట్రికల్ రన్ పెరుగుతుంది. కొన్ని థియేటర్లలో చిరంజీవి గారు నటించినటువంటి మనశంకర్ వరప్రసాద్ సినిమా పక్కన పెట్టేసి nari nari naduma murari సినిమాను ప్రదర్శించేటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఆ సినిమా అంత హిట్ టాక్ వచ్చింది. అందుకే బహుశా చిరంజీవి గారు సినిమా హిట్ అయినప్పటికీ, బంపర్ హిట్ అయినప్పటికీ, సూపర్ హిట్ అయినప్పటికీ, బ్లాక్ బస్టర్ అయినప్పటికీ ఆ సినిమా థియేటికల్ రన్ను స్లో కావడంతో nari nari naduma murari పెరిగింది అనేది శర్వానంద్ బహుశా చెప్పుంటారు, బాలయ్య గారికి షేర్ చేసుకుని ఉంటారు. అందుకే పరువు నిలబెట్టావు అని చెప్పి బహుశా కామెంట్ చేసి ఉండొచ్చు. లేదా nari nari naduma murari సూపర్ హిట్ కాబట్టి ఇది కనుక ఫ్లాప్ అయితే అప్పుడు nari nari naduma murari హిట్ కాబట్టి ఇది ఫ్లాప్ అయితే అది దాని క్రేజ్ ఏమన్నా తగ్గుతుందేమో అనేది ఒకటిగా ఉండొచ్చు. లేదు ఆయన క్లాప్ కొట్టారు, ప్లస్ nari nari naduma murari సినిమాకి ముహూర్తం పెట్టింది కూడా balakrishna గారే. ముహూర్తం పెట్టడంతో పాటు క్లాప్ కొట్టి ఆ సినిమా హిట్ కావాలని ఆశీర్వదించారు balakrishna గారు. బహుశా అందుకే పరువు నిలబెట్టామని చెప్పేసి శర్వానంద్కి ఆయన రిప్లై ఇచ్చి ఉండొచ్చు. ఇప్పుడు అదే ఇప్పుడు టాలీవుడ్లో పెద్ద టాక్గా మారింది. అసలు బాలయ్య గారు ఎందుకు ఇలా వ్యాఖ్యానించుంటారు పరువు నిలబెట్టామని అంటే, శంకరవరప్రసాద్ థియేటర్లో నారి నారి నడుమ మురారికి స్థానం వచ్చిందనా, లేదా క్లాప్ కొట్టినందుకు హిట్ అయిందనా, లేదా ఆ టైటిల్ ఓకే చేశాను కాబట్టి ఆ టైటిల్కి తగిన న్యాయం జరిగిందని చెప్పేసి ఆయన ఆ విధమైనటువంటి కామెంట్ చేశారా అనే దాని మీద విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. సాధారణంగా టాలీవుడ్లో ఫ్యాన్స్ అటు చిరంజీవి ఫ్యాన్స్ ఇటు balakrishna ఫ్యాన్స్ చాలా బలంగా ఉంటారు. వాళ్ళిద్దరూ ఏ వేదిక మీద కలిసినా స్నేహపూర్వకంగానే ఉంటారు, పెద్దగా గ్యాప్ ఉండదు ప్రొఫెషనల్గా. సో రాజకీయంగా కొంత ఉంటే ఉండొచ్చు కానీ ప్రొఫెషనల్గా ఉండకపోవచ్చు. కానీ ఫ్యాన్స్కి మాత్రం అటు బాలయ్య ఫ్యాన్స్కి ఇటు చిరంజీవి ఫ్యాన్స్కి మధ్యలో చాలా పోటీ ఉంటుంది. అందుకే అనేక సందర్భాల్లో గతంలో కూడా అటు బాలయ్య ఇటు చిరంజీవి సినిమా రిలీజ్ అయినప్పుడు ఫ్యాన్స్ హడావుడిని అనేక సందర్భాల్లో చూసాం గతంలో. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ పోటీ అయితే లేదు. కానీ బాలయ్య నటించినటువంటి అఖండ తాండవం ఆ సినిమా రిలీజ్కి పడినటువంటి కష్టాలు, ఆ సినిమా మీద చేసినటువంటి కుట్రలు, ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ రివీల్ అవుతున్నాయి ఫ్యాన్స్కి. అదే కుట్రలు లేకపోతే ఆ సినిమా ఏ టైంకి అయితే రిలీజ్ కావాలి అని చెప్పేసి డేట్ ఫిక్స్ చేశారో ఆ డేట్కి కనుక రిలీజ్ అయితే కలెక్షన్స్ భారీగా ఉండేవి. కానీ ప్రీమియర్ షోస్కి రెడీ అయిన తర్వాత చివరి నిమిషంలో ఆ సినిమాని విడుదల కాకుండా ఆపివేసింది కోర్టు. అంటే ఇదంతా కూడా పెద్ద కుట్ర జరిగింది తాండవం సినిమా మీద అనేది బాలయ్య అభిమానుల్లో ఉండేటువంటి ఒక అనుమానం. అలాంటి కుట్రలకి అవకాశం లేకుండా మనశంకర్ వరప్రసాద్ని రిలీజ్ చేసుకోగలిగారు. దాంతో కలెక్షన్స్ బాగా వచ్చాయి. ప్లస్ శర్వానంద్ నటించినట్టు nari nari naduma murari హిట్ అయింది కాబట్టి, హిట్ టాక్ వచ్చింది కాబట్టి థియేట్రికల్ రన్లో కూడా స్పీడ్గా ఉంది. మనశంకర్ వరప్రసాద్ ప్రదర్శించేటువంటి థియేటర్స్లో కూడా ఈ సినిమాని ప్రదర్శిస్తున్నారంటే ఆ సినిమా స్ట్రెంగ్త్ ఎంత అనే దాని మీద ఇప్పుడు టాలీవుడ్లో చర్చ జరుగుతుంది. సో దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.